కాలం తర్వాత అల్లరి నరేష్ తన హిట్ ట్రాక్ కామెడీ జానర్లో చేసిన తాజా చిత్రమే aaokkatiadakku. Young heroine Faria Abdullah హీరోగా నటించిన ఈ చిత్రం ఈ వారం థియేటర్స్లోకి వచ్చింది. మరి ఈ సినిమా ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఓ ప్రభుత్వ ఉద్యోగి అయినటువంటి గణపతి ఎప్పటి నుంచో తన జీవిత భాగస్వామి కోసం వెతుకుతూనే ఉంటాడు. కానీ తన జీవితంలో పెళ్లి అనేది అందం ద్రాక్షలానే ఉండిపోతుంది. ఓ క్రమంలో ఓ మ్యాట్రిమోనీని సంప్రదిస్తాడు. ఆ మ్యాట్రిమోనీ సిరి అండర్లో ఉంటుంది. అయితే ఆమె పట్ల గణపతి ఫీలింగ్స్ పెంచుకుంటాడు. కానీ సిరి వైపు నుంచి గణపతికి ఎలాంటి అనుకూల ఫీలింగ్స్ కనిపించవు. పైగా ఆమె విషయంలో ఓ షాకింగ్ నిజాన్ని కూడా తాను తెలుసుకుంటాడు. మరి ఆ నిజమేంటి, ఇంతకీ గణపతి పెళ్లి అవుతుందా లేదా, అయితే ఎవరితో అవుతుంది అనేవి తెలియాలంటే ఈ చిత్రాన్ని చూడాల్సిందే. ఇంకా ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే ఈ సినిమాతో అల్లరి నరేష్ నుంచి చాలా కాలంగా మిస్ అవుతున్న కామెడీ సీన్స్ కానీ తన టైమింగ్ కానీ మళ్ళీ చూడవచ్చు. తన నుంచి ఈ ఎలిమెంట్స్ ఆశించే వారు హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే వాళ్ళు డైలాగ్స్ కానీ ఎమోషనల్ సీన్స్లో కానీ తన పెర్ఫార్మెన్స్ నీట్గా కంపోజ్డ్గా కనిపిస్తుంది. ఇక నటి ఫరియా అబ్దుల్లా ఈ సినిమాలో తన రోల్ ఇంప్రెస్ చేస్తుంది. ఓ డీసెంట్ పాత్రలో అందులోనూ తనలోని కొత్త కోణం ఈ సినిమాలో కనిపిస్తుంది. అలాగే నరేష్లో తెరపై ఇద్దరు ప్రెజెన్స్ వారి నడుమ సన్నివేశాలు బాగున్నాయి. ఇంకా వీరితో పాటుగా హర్షశముడు, వెన్నెల కిషోర్ తదితరులు తమ పాత్రకి న్యాయం చేశారు. ఇంకా సినిమాలో కామెడీ సీన్స్ నీట్గా మెప్పించేలా ఉన్నాయి. వీటితో పాటుగా సినిమాలో ప్రధానంగా కనిపించే ప్రస్తుత రోజుల్లో కనిపించే మోడర్న్ కుటుంబ సమస్యలు, పెళ్లి సంబంధించిన సందేశం డీసెంట్గా అనిపిస్తాయి. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే ఈ చిత్రంతో అల్లరి నరేష్ నుంచి పూర్తి స్థాయి వినోదభరిత సినిమా చూద్దాం అనుకునే వారికి కొంతమేర డిసప్పాయింట్ అవ్వచ్చు. ఇది ఎలా అంటే సినిమాలో కొంతమేర తన నుంచి కామెడీ ఉంది, కానీ సినిమాలో సందేశం దాన్ని డామినేట్ చేస్తుంది. దీనితో ఈ డోస్ ఎక్కువైపోతుంది. సో ఆ కొందరు పూర్తి స్థాయిలో ఎంజాయ్ చేయలేకపోవచ్చు. అలాగే సెకండ్ హాఫ్లో కథనం ఫస్ట్ హాఫ్తో పోలిస్తే కామెడీ యాంగిల్ మిస్ అయ్యి సీరియస్గానే నడుస్తుంది. వీటితో సెకండ్ హాఫ్ మరీ అంత ఎంగేజింగ్గా అనిపించదు. అలాగే కల్పలత, జామీ లివర్ పాత్రని మరింత బలమైన ఎమోషన్స్తో ప్రజెంట్ చేయాల్సింది. ఇంకా వెన్నెల కిషోర్, వైవా హర్షల్ని వారు కామెడీ టైమింగ్ని ఇంకాస్త ఎక్కువ వాడుకుని ఉంటే బాగుండేది. ఇంకా క్లైమాక్స్ పోర్షన్ కోసం కొంచెం వీక్గా అనిపిస్తుంది. ఈ విషయంలో కొంచెం జాగ్రత్త వహించాల్సింది. ఇక టెక్నికల్ విషయానికి వస్తే సాంకేతిక సిబ్బందిలో గోపి సుందర్ మ్యాజిక్ బాగానే ఉంది. అలాగే సూర్య సినిమాటోగ్రఫీ బాగుంది. చోటా కే ప్రసాద్ ఎడిటింగ్ కూడా పర్వాలేదు. ఇంకా డబ్ల్యూ దర్శకుడు అంకం మల్లి విషయానికి వస్తే తాను డీసెంట్ సబ్జెక్ట్ని పట్టుకున్నారు. అలాగే కామెడీతో సందేశాన్ని చెప్పే ప్రయత్నంలో రెండు సరిగ్గా బ్యాలెన్స్ అవ్వనట్టు అనిపిస్తుంది. రెండు బ్యాలెన్స్గా ఉన్నట్టయితే కామెడీ ఎమోషన్స్ రెండు సంతృప్తి పరిచేవి. కానీ కామెడీ నరేషన్, స్క్రీన్ ప్లేతో నడిచే కథనం ఒక్కసారిగా సీరియస్ టోన్లోకి మారడంతో టోన్ తడబడుతుంది. ఇదొకటి కరెక్ట్గా చేసినట్టయితే అవుట్పుట్ మరింత బెటర్గా అనిపించి ఉండవచ్చు. ఇంకా మొత్తంగా చూసుకున్నట్టయితే ఈ ఒక్కటి అడక్కు అల్లరి నరేష్ నుంచి కావాల్సిన ట్రీట్ చాలా కాలం తర్వాత దొరుకుతుంది. తనతో పాటుగా ఫరియా అబ్దుల్లా కూడా తన రోల్లో మెప్పిస్తుంది. అక్కడక్కడ డీసెంట్ కామెడీ కూడా బాగుంది. కానీ పూర్తి స్థాయిలో కథనం ఆకట్టుకోదు. కొంతమేర స్లోగా కొన్ని సీన్స్ బ్యాలెన్స్డ్గా లేక అనిపిస్తాయి. సందేశం కూడా ఓకే అనిపిస్తుంది. కానీ దర్శకుడు ఇంకాస్త మెరుగ్గా కథనం నడిపించి ఉంటే బాగుండేది. వీటితో ఈ సినిమాని కాస్త తక్కువ అంచనాలో పెట్టుకుని ట్రై చేయడం మంచిది.